Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే మీరు కనుక సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా ఇండియన్ పాలిటీ అనేది మీరు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. అయితే ఈ వీడియోలో మనం కొన్ని ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఎక్స్పెక్టెడ్ ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేద్దామండి. అండ్ బిఫోర్ గోయింగ్ that, మీరు కనుక ఫస్ట్ టైం మన బాలు ఐక్యూ ఛానల్ని కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఇప్పటిదాకా మన బాలు ఐక్యూ యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే మీకు ఇందులో ఎవ్రీ సింగిల్ సబ్జెక్ట్ కూడా మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్తో స్టార్ట్ అవుతుందండి. ఓకే, అలాగే టూ సబ్జెక్ట్స్ అయితే two ninety nine, three subjects అయితే త్రీ నైంటీ నైన్ అనమాట. అలాగే మీకు జనరల్ స్టడీస్కి సంబంధించి ఓకే కోర్స్ కూడా ఉందన్నమాట సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్తో. అలాగే group two long term course కావాలన్నా సరే మీకు అవైలబుల్ ఉందన్నమాట. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. జాతీయ అత్యవసర పరిస్థితికి సంబంధించి సరికానిది ఏంటంట? ఓకే, మనకి నేషనల్ ఎమర్జెన్సీకి సంబంధించి సరికానిది ఏంటని అడుగుతారండి. Article three hundred fifty two of the constitution ప్రకారం మనకి నేషనల్ ఎమర్జెన్సీ అనేది మనకి విధిస్తారనమాట. మరి దానికి సంబంధించి సరికానిది ఏంటని అడుగుతారండి. జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు చేయాలంటే లోక్సభ ఒక సాధారణ తీర్మానాన్ని ఆమోదించాలంట. జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు చేయాలని కోరుతూ లోక్సభలో ఒకటి బై పదో వంతు సభ్యులు ఒక తీర్మానం స్పీకర్ లేదా రాష్ట్రపతికి పంపించవచ్చంట. పద్నాలుగు రోజుల్లోగా లోక్సభ ఈ తీర్మానాన్ని అంశంపై చర్చించి ప్రత్యేక మెజారిటీతో ఆమోదిస్తే జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు అవుతుందంటే నన్ ఆఫ్ the about. అయితే నేషనల్ ఎమర్జెన్సీని విధించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాబినెట్ అనమాట అప్రూవ్ చేయాలండి. క్యాబినెట్ అప్రూవ్ చేసిన తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అనమాట ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ప్రకారం మనకి నేషనల్ ఎమర్జెన్సీని విధిస్తారు, అది ఓకే. అయితే విత్ ఇన్ వన్ మంత్లోగా అంటే నెల రోజుల్లోగా national emergency should be approved by the parliament with simple majority. అయితే ఒకవేళ రద్దు చేయాలంటే ఏంటి కండిషన్స్ అన్నది మనం ఇక్కడ చూద్దాం. చూడండి, నేషనల్ ఎమర్జెన్సీని రద్దు చేయాలంటే సాధారణ తీర్మానాన్ని ఆమోదించాలి, ఇది సరిపోయింది. జాతీయ అత్యవసర పరిస్థితి రద్దు చేయాలని కోరుతూ లోక్సభ లోని ఒకటి బై పదో వంతు సభ్యులు స్పీకర్ లేదా రాష్ట్రపతికి పంపించవచ్చు. అంటే నేషనల్ ఎమర్జెన్సీ అనేది ఎక్కువ కాలం ఉంది అని అనిపిస్తే అది రద్దు చేయాలంటే తీర్మానం అనేది పెడతారు కాబట్టి ఆ తీర్మానం ప్రకారం రద్దు చేయొచ్చు. లేదంటే రాష్ట్రపతి కూడా ఒక సాధారణ ప్రకటన ద్వారా కూడా రద్దు చేయొచ్చు మనకి ఎమర్జెన్సీ అనేది. అలాగే ఫోర్టీన్ డేస్లోగా లోక్సభ ఈ తీర్మాన అంశంపై చర్చించి ప్రత్యేక మెజారిటీ అన్నారండి. ప్రత్యేక మెజారిటీ కాదు, సాధారణ మెజారిటీ. ఎందుకంటే ఇది కరెక్ట్ అయితే ఇది రాంగ్, ఇది రాంగ్ అయితే ఇది రాంగ్ అయితే ఇది కరెక్ట్. కాబట్టి స్పెషల్ మెజారిటీ ఏం అక్కర్లేదండి, it requires only simple majority అనమాట. మరి ఇండియాలో ఎమర్జెన్సీస్ అనేది మనకి ఎప్పుడెప్పుడు పెట్టారంటే నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ టూలో ఫస్ట్ టైం నేషనల్ ఎమర్జెన్సీ పెట్టారు, ఇది సిక్స్టీ ఎయిట్ వరకు ఉందన్నమాట. అలాగే రెండోసారి నైన్టీన్ సెవెంటీ వన్లో పెట్టారండి. థర్డ్ టైం వచ్చేసి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి సెవెంటీ సెవెన్ దాకా మనకు పెట్టారు. ఓకే, అయితే నేషనల్ ఎమర్జెన్సీ అనేది థర్డ్ టైం పెట్టినప్పుడు మనకి క్యాబినెట్ అప్రూవల్ అనేది తీసుకోలేదండి. కాబట్టి క్యాబినెట్ అనే పదం ఎక్కడా లేదు కాబట్టి అప్రూవల్ తీసుకోలేదు అన్నారు యాక్చువల్లీ. మరి క్యాబినెట్ అనే పదాన్ని తర్వాత ఏం చేస్తారంటే ఫార్టీ ఫోర్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ టూ ఆర్టికల్లో మనకి యాడ్ చేయడం జరిగిందనమాట. మరి ఇండియాలో మొట్టమొదటిసారిగా నేషనల్ ఎమర్జెన్సీని విధించిన ప్రెసిడెంట్ ఎవరు అంటే మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అలాగే సెకండ్ టైం ఎవరంటే వివి గిరి గారు అండి. థర్డ్ టైం వచ్చేసి మనకి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు అనమాట. సో ఫస్ట్ రెండు సార్లు కూడా మనకి ఎక్స్టర్నల్ అగ్రెషన్ వల్ల మనకి పెట్టారనమాట. మరి థర్డ్ టైం వచ్చేసి మనకి ఇంటర్నల్ ఎమర్జెన్సీ అండి. తర్వాత దాన్ని ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా ఏం చేస్తారంటే ఆర్మీ రెబెలియన్ అనే పేరుతో మనకి మార్చడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. లోక్సభ మరియు రాజ్యసభకు సమాన అవకాశాలకు సంబంధించి సరికానిది ఏంటి? Which of the following is not true? ఓకేనండి, with related to the Lok Sabha and Rajya Sabha అనమాట. అంటే ఈక్వల్ పవర్స్కి సంబంధించి ఏది కరెక్ట్ కాదంట. చూడండి, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంలో రెండు సభల సభ్యులు పాల్గొంటారంట. ఓకే, రాజ్యాంగ సవరణ విషయంలో కూడా రెండింటికి అధికారాలు ఉంటాయంట. కేంద్ర మంత్రిమండలి చోటు విషయంలో, బడ్జెట్ ఆమోదం విషయంలో. సో వాస్తవానికి తీసుకుంటే ఈ మూడు స్టేట్మెంట్లు కరెక్ట్ అండి. బడ్జెట్ ఆమోదం విషయంలో తీసుకుంటే ఫస్ట్ లోక్సభలను ఇంట్రడ్యూస్ చేయాలి, రాజ్యసభ దాన్ని ఆమోదించకపోయినా ఫోర్టీన్ డేస్ లాగా ఆమోదించినట్టే చెప్తారు. కాబట్టి లోక్సభకి రాజ్యసభకి ఎక్కడ కాన్ఫ్లిక్ట్ వస్తుంది అంటే, conflict in the sense Lok Sabha ఎప్పుడు మనకి పెద్దది అని అనిపిస్తుంది అంటే కొన్ని విషయాల్లో మనకి అమెండ్మెంట్స్ విషయంలో కాదు, ఎందుకంటే అమెండ్మెంట్ అమెండ్మెంట్స్ అనేవి రెండు చేయాలన్నమాట. లోక్సభ స్పెషల్ మెజారిటీ చేయాలి, రాజ్యసభ కూడా చేయాలన్నమాట. అలాగే నెక్స్ట్ మంత్రిమండలిలో లోక్సభ మెంబర్స్ ఉండొచ్చు, రాజ్యసభ మెంబర్స్ కూడా ఉండొచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ రాజ్యాంగ సవరణ కూడా చెప్పుకున్నాం. అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్స్లో మనకి లోక్సభ మెంబర్స్ ఉంటారు, రాజ్యసభ మెంబర్స్ ఉంటారు, ఎక్సెప్ట్ నామినేటెడ్. అలాగే ఉపరాష్ట్రపతి ఎన్నికల విషయంలో లోక్సభ మెంబర్స్ ఉంటారు, రాజ్యసభ మెంబర్స్ ఉంటారు అనమాట. కానీ బడ్జెట్ ఆమోదం విషయంలో మాత్రం అవదండి. మనకి not only budget అనమాట, వన్ టెన్ ప్రకారం మనకి మనీ బిల్ కానీ, వన్ ట్వెల్వ్ ప్రకారం బడ్జెట్ కానీ, వన్ సిక్స్టీన్ ప్రకారం ఓట్ ఆన్ అకౌంట్ కానీ, ఈ మూడు విషయాల్లో కూడా మనకి ఏంటండి అంటే ఓకే లోక్సభకే అత్యధిక అధికారాలు ఉంటాయండి, రాజ్యసభకి అసలు అటువంటి అధికారాలు ఉండవు. కానీ రాజ్యసభకి కొన్ని ప్రత్యేక అధికారాల విషయంలో తీసుకుంటే మనకి త్రీ ట్వెల్వ్ ఆర్టికల్ ప్రకారం ఆల్ ఇండియా సర్వీసెస్ని ఏర్పాటు చేయాలంటే, కొత్తగా ఆల్ ఇండియా సర్వీసెస్ని కనుక మనకు పెట్టాలని అనుకుంటే ఖచ్చితంగా ఓకే రాజ్యసభ అనమాట ఫస్ట్ ఒక బిల్లుని పాస్ చేయాలన్నమాట. తర్వాత దాన్ని రాజ్యసభ కూడా ఆ లోక్సభ కూడా ఆమోదించాల్సి ఉంటుంది. ఓకే, చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, రాష్ట్ర శాసనసభ రద్దు అయ్యే సందర్భం అంట. ఓకే, ఒక స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అనేది ఎప్పుడు రద్దు అవుతుందంట. రాష్ట్రంలో రాజ్యాంగ అత్యవసర పరిస్థితి విధించినప్పుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి మరణించినా లేదా రాజీనామా చేసినా, మెజారిటీ కలిగిన సభానాయకుడు గవర్నర్కి సభను రద్దు చేయమని కోరినప్పుడు, ప్రతిపక్షాలు పెట్టిన అవిశ్వాసంలో ప్రభుత్వం ఓడినప్పుడు. చూడండి, ఇక్కడ రాష్ట్ర శాసనసభ రద్దు ఎప్పుడు అవుతుందని అడిగారు ఇక్కడ మనకి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఓకే, రాజ్యం రాష్ట్రంలో రాజ్యాంగ అత్యవసర పరిస్థితి, రాజ్యాంగ అత్యవసర పరిస్థితి అంటే అర్థం ఏంటంటే three hundred fifty six president rule అనమాట. చూడండి, రాష్ట్రపతి పాలన పెట్టినంత మాత్రాన రాష్ట్ర శాసనసభ రద్దు కాదు, అది సుప్త చేతన అవస్థలో ఉంటుందన్నమాట. ఓకేనండి, ఎందుకంటే ఏ పొలిటికల్ పార్టీకి మెజారిటీ లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ మణిపూర్లో ప్రజెంట్ ఏంటి అక్కడ president I mean president rule ఉంది, కానీ అసెంబ్లీ అలాగే ఉంది కదా. ముఖ్యమంత్రి రాజీనామా చేస్తారు, మంత్రిమండలి అనేది రద్దు అవుతుంది తప్ప మళ్ళీ ఎప్పుడైనా సరే ఒక త్రీ మంత్స్ తర్వాత ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ అక్కడ రాష్ట్రపతి పాలన తీసేస్తే మళ్ళీ ఎవరో ఒకరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయొచ్చు. కాబట్టి శాసనసభ అనేది రద్దు కాదు, ఫస్ట్ పాయింట్. అండ్ రెండోది ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి మరణించినా లేదా రాజీనామా చేసినా, ముఖ్యమంత్రి రాజీనామా చేసినా మరణించిన మంత్రిమండలి రద్దు అవుతుంది తప్ప ఓకేనండి శాసనసభ అయితే రద్దు కాదనమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత రోసయ్య గారు ముఖ్యమంత్రి అయ్యారు, మంత్రిమండలి మళ్ళీ ప్రమాణ స్వీకారం తీసి చేసిందనమాట. కానీ అసెంబ్లీ మాత్రం రెండు వేల పద్నాలుగు వరకు కంటిన్యూ అయిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి. అలాగే నెక్స్ట్ మూడోది తీసుకుంటే మెజారిటీ కలిగిన సభానాయకుడు గవర్నర్కి సభను రద్దు చేయమని కోరినప్పుడు, ఓకేనండి, మెజారిటీ ఉన్నటువంటి నాయకుడు అంటే మనకి అసెంబ్లీలో కనుక ఫుల్ మెజారిటీ ఉన్నటువంటి పర్సన్ కనుక సభను రద్దు చేయండి అంటే మాత్రం అప్పుడు అసెంబ్లీ రద్దు అవుతుంది. ఎగ్జాంపుల్ తీసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో మనకి కేసీఆర్ గారు ఆరు నెలలు ఉండగానే ఓకేనండి మధ్యంతర ఎన్నికలకి అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఓకే, ఒకవేళ కనుక ముఖ్యమంత్రికి మెజారిటీ లేకపోతే గవర్నర్ రద్దు చేసే అవకాశం ఉండదు. ఓకేనా. నెక్స్ట్ ప్రతిపక్షాలు పెట్టిన అవిశ్వాస తీర్మానంలో ప్రభుత్వం ఓడినప్పుడు, ప్రతిపక్షాలు పెట్టిన అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయిన ఏమవుతుంది, ప్రభుత్వం మాత్రమే పడిపోతుంది తప్ప శాసనసభకు సంబంధం ఉండదు. ఎందుకంటే శాసనసభలో మెజారిటీ కలిగిన వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధారణంగా ఎప్పుడు అసెంబ్లీ రద్దు అవుతుంది అంటే ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత. అలాగే నెక్స్ట్ ఏంటంటే అంటే మెజారిటీ కలిగినటువంటి నాయకుడు కనుక చేస్తే రద్దు అవుతుంది అనమాట యాక్చువల్లీ. లేదా గవర్నర్ అసెంబ్లీని రద్దు చేయొచ్చు అనమాట. ఓకే, అంటే ఎవరికి మెజారిటీ లేదని అనుకున్నప్పుడు గవర్నర్ రద్దు చేసే అవకాశం ఉంటుంది అనమాట. సాధారణంగా ఏంటంటే ముఖ్యమంత్రి సలహా మేరకు గవర్నర్ రద్దు చేస్తూ ఉంటారు అనమాట అసెంబ్లీని. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, గ్రాస్ వితౌట్ రూట్స్ అనే గ్రంథంలో ఏంటి వివరించారంట? గ్రాస్ వితౌట్ రూట్స్ అనేది గవర్నర్ల పాత్ర కోసమా, గ్రామ పంచాయతీల కోసమా, కేంద్ర రాష్ట్ర సంబంధాల కోసం, గ్రామీణ అభివృద్ధి పరిపాలన సమస్యల కోసం అంటే గ్రామీణ అభివృద్ధి పరిపాలన సమస్యల కోసం మనకి డిస్కస్ చేయడం జరిగిందండి. గ్రాస్ వితౌట్ రూట్స్ అనేది మనకి సాధారణంగా తీసుకుంటే అశోక్ మెహతా, ఓకేనండి, మనకి డిస్కస్ చేయడం జరిగిందనమాట ఈ విషయం గురించి. ఓకే, గ్రాస్ వితౌట్ రూట్స్ ఏంటంటే మనకి గ్రాస్ రూట్స్ అంటే ఏంటి అంటే అడ్మినిస్ట్రేషన్లో భాగంగా ఓకే ఫస్ట్ యూనిట్గా మనం చెప్పొచ్చు ఏంటి పంచాయతీలు ఇవన్నీ కూడాను. సో ఇక్కడ పరిపాలన సమస్యలు, గ్రామీణ అభివృద్ధి పరిపాలన సమస్యలు ఉన్నప్పుడు ఓకే గ్రౌండ్ లెవెల్లో కనుక సరైనటువంటి అడ్మినిస్ట్రేషన్ అనేది లేకపోతే ఆటోమేటిక్గా దేశం మొత్తం కూడా ఎలాంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే భారతదేశం అనేది ఏంటి డీసెంట్రలైజేషన్ జరిగింది. ఎలాంటి డీసెంట్రలైజేషన్ అంటే మనం అంటే డెమోక్రటిక్ డీసెంట్రలైజేషన్ అంటాం దీన్ని. సో కంట్రీ అనేది స్టేట్స్గా, స్టేట్స్ అనేది మనకి డిస్ట్రిక్ట్స్గా, డిస్ట్రిక్ట్స్ మళ్ళీ మండల్స్గా, మండల్స్ అనేది పంచాయతీలకి డివైడ్ అయింది అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే అంటే సో రూరల్ డెవలప్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మనకి ఈ బుక్ అనేది చెప్తుంది అనమాట. నెక్స్ట్ చూడండి, ఉభయ సభల సంయుక్త సమావేశానికి సంబంధించిన సరికానిది ఏంటి? Which of the following is not true with respect to the joint session అంట. జాయింట్ సెషన్ అనేది మనం ఆర్టికల్ వన్ నాట్ ఎయిట్లో మనకు మెన్షన్ చేస్తారండి. It was taken from Australia అనమాట. చూడండి, సాధారణ బిల్లుల విషయంలో రెండు సభల మధ్య అభిప్రాయ భేదం వచ్చినప్పుడు రాష్ట్రపతి దీన్ని నిర్వహిస్తారంట, కరెక్టే. ఓకేనండి, సాధారణ బిల్లే, మనీ బిల్స్ ఓకే, ఇది కాకుండా సాధారణ బిల్లు, ఎందుకంటే మనీ బిల్కి రాజ్యసభకు సంబంధం ఉండదు కాబట్టి సాధారణ బిల్లు విషయంలో ఉంటుంది. మరి ఈ సమావేశాల్లో బిల్లు ఆమోదం పొందాలంటే సాధారణ మెజారిటీ చాలా సింపుల్ మెజారిటీ సరిపోతుంది, does not requires any special majority అండి. ఓకే, మనకి జాయింట్ సెషన్లో తీసుకుంటే కొన్ని సందర్భాల్లో రాజ్యాంగ సవరణలు కూడా ఉభయ సభల సంయుక్త సమావేశంలో ఆమోదం పొందవచ్చును, ఇది కరెక్ట్ కాదు. ఈ సమావేశాల్లో ఆమోదించిన బిల్లులపై రాష్ట్రపతి వీటోను వాడచ్చు, వీటో పవర్ అనేది వాడతా వాడచ్చు అనమాట. ఎందుకంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సాధారణ బిల్లుల విషయంలో సింపుల్ మెజారిటీ ద్వారా వీటో పవర్ అనేది ఉపయోగిస్తారు, వీటో పవర్ అనేది ఉపయోగిస్తారు అనమాట. యాక్చువల్లీ వీటో పవర్ అనేది మనకి త్రిబుల్ వన్ ఆర్టికల్ ప్రకారం ఉంటుందన్నమాట. ఏ ఏ వీటోలు ఉంటాయి మనకి? Absolute veto, suspensive veto and వచ్చేసి మనకి ఓకే పాకెట్ వీటో ఉంటాయన్నమాట. క్వాలిఫైడ్ వీటో అనేది ఓన్లీ స్పెషల్ మెజారిటీ బిల్స్కి మాత్రం ఉంటుందన్నమాట. ఓకే, సో కొన్ని సందర్భాల్లో రాజ్యాంగ సవరణలు అన్నారు కదా, ఇది రాంగ్ అనమాట. రాజ్యాంగ సవరణలకు సంబంధం ఉండదండి. మరి జాయింట్ సెషన్కి హెడ్గా ఎవరు ఉంటారంటే మనకి స్పీకర్ ఆఫ్ లోక్సభ ఉంటారండి. ఓకే, అలాగే జాయింట్ సెషన్స్ ఎప్పటిదాకా మనకి ఎన్ని కండక్ట్ చేశారంటే ఒకటి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో వరకట్న నిషేధ చట్టానికి సంబంధించి, నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మనకి బ్యాంకింగ్ రెగ్యులేషన్ బిల్లుకి సంబంధించి, టూ థౌజండ్ టూలో వచ్చేసి మనకి పోటాకి సంబంధించి మనకి కండక్ట్ చేయడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు బిల్స్ మీద కూడా ఓటేసినటువంటి ఏకైక పార్లమెంట్ ఎంపీగా ఎవరిని చెప్పొచ్చు అంటే మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఓటేయడం జరిగింది. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? ఓకే, రాష్ట్ర మంత్రిమండలి రాష్ట్ర శాసనసభకు బాధ్యత వహిస్తుందంట. అంటే మనకి స్టేట్ ఉన్నటువంటి మంత్రిమండలి అనేది అసెంబ్లీకి బాధ్యత వహిస్తుందంట. రాష్ట్ర గవర్నర్ మంత్రిమండలి సలహా మేరకు విధులు నిర్వహిస్తారు. రాష్ట్ర గవర్నర్ నియామకం మరి రీకాల్ చేసేది రాష్ట్రపతి, రాష్ట్రపతి నియమించేది పార్లమెంట్. చూడండి ఇక్కడ ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఒకటి రాష్ట్రపతి నియమించేది పార్లమెంట్ అన్నాము, నియామకం మరి రీకాల్ చేస్తే రాష్ట్ర, అంటే ఈ రెండు స్టేట్మెంట్స్ కరెక్ట్ ఆబ్వియస్లీ కదా. అంటే ఈ రెండింటిలో ఆన్సర్ ఉంటుంది అనమాట. So obviously president of India will be appointed by ఎవరండి, సారీ అండి, governor of a state will be appointed by president of India by the article number one fifty five and it was taken from Canada. Canada నుండి తీసుకున్నాం మనం యాక్చువల్లీ. అలాగే రీకాల్ అంటే అర్థం ఏంటండి అంటే గవర్నర్ని రిమూవ్ చేసే అధికారాలు మనకి రాష్ట్రపతికి ఉంటాయన్నమాట యాక్చువల్లీ. సో రాష్ట్రపతి నియమించేది పార్లమెంట్ కాదనమాట. సో మంత్రిమండలి ఆబ్వియస్లీ శాసనసభకు బాధ్యత వహిస్తుంది. ఇదే మనకి పార్లమెంటరీ సిస్టమ్. అంటే లోవర్ హౌస్ ద్వారా ద్వారా ఎన్నికైనటువంటి ఓకే ప్రభుత్వం యొక్క మంత్రిమండలి అనేది మళ్ళీ లోవర్ హౌస్కి బాధ్యత వహించాలనే పార్లమెంటరీ సిస్టమ్ అంటారు అనమాట యాక్చువల్లీ. అలాగే గవర్నర్ మంత్రిమండలి సలహా మేరకు విధులు నిర్వహిస్తారు. ఇది obviously even president of India కూడా కేంద్ర మంత్రిమండలి యొక్క సలహా మేరకే విధులు నిర్వహిస్తారు. And appointment and recall will be done by the president of India. So ఇవన్నీ మనకి కరెక్ట్ స్టేట్మెంట్స్. ఓకేనండి. నెక్స్ట్ చూడండి, అటార్నీ జనరల్కి సంబంధించి క్రింది వాళ్ళ సరికానిది which of the following is not true with respect the attorney general అంట. అటార్నీ జనరల్ జీతాన్ని నిర్ణయించేది రాష్ట్రపతి. అటార్నీ జనరల్ యొక్క జీతాన్ని కేంద్ర సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తికి ఉండాల్సిన అర్హతలన్నీ అటార్నీ జనరల్కి ఉండాలంట. పైవన్నీ సరైనవి అంటే. మరి వాస్తవానికి ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా డిసైడ్స్ ఓకేనండి శాలరీ ఆఫ్ అటార్నీ జనరల్ అండి. అలాగే governor decides the salary of the advocate general అనమాట. ఓకే, మనకి అటార్నీ జనరల్ అంటే కేంద్రంలో Legal adviser for the union government అనమాట. రాష్ట్రంలో లీగల్ అడ్వైజర్ ఎవరండి అంటే మనకి ఎవరు? Advocate general, one sixty five article ప్రకారం, అక్కడైతే సెవెంటీ సిక్స్. సో ఇది కూడా కరెక్టే. కేంద్ర సంఘటిత నిధి నుంచి ఇస్తారంటే టూ సిక్స్టీ సిక్స్ ఆర్టికల్ ప్రకారం మనకి. మరి ఒక రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తికి ఉండాల్సినటువంటి అర్హతలన్నీ అటార్నీ జనరల్కి ఉండాలి అంటే రాష్ట్ర హైకోర్టు కాదండి, ఇక్కడ సుప్రీంకోర్టు న్యాయమూర్తి. ఓకేనండి, సుప్రీంకోర్టు జడ్జికి ఉండాల్సినటువంటి అర్హతలు అనేవి అటార్నీ జనరల్కి ఉండాలి. అలాగే రాష్ట్రంలో అయితే హైకోర్టు జడ్జికి ఉండాల్సినటువంటి అర్హతలు అడ్వకేట్ జనరల్కి ఉండాలన్నమాట. సో కాబట్టి థర్డ్ వన్ వచ్చేసి రాంగ్ అనమాట. Okay right, these are the questions అండి in this video. So next వీడియోలో మళ్ళీ మనం మరికొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ డిస్కస్ చేద్దామండి. ప్రతిరోజు కూడా మీకు ఒక వీడియో డెఫినెట్గా వస్తుంది. అది హిస్టరీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, కరెంట్ అఫైర్స్ అవ్వచ్చు. మోస్ట్లీ కరెంట్ అఫైర్స్ అంటే మనం కరెంట్ పాలిటీ, కరెంట్ ఎకానమీని ఎక్కువ డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాను నేను. ఓకే, కొంతమంది స్టాండర్డ్ జీకేకి సంబంధించిన వీడియోలు కూడా అడుగుతున్నారు. వీలైతే I will try to okay upload them in the morning section అనమాట. సో నా వీడియో నచ్చినట్లయితే మీరు వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్న యాప్ ద్వారా మా మన యాప్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి మన balu IQ యాప్ని. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్తే కూడా మీరు balu IQ సెర్చ్ చేస్తే ఇక్కడ డౌన్లోడ్ the app అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.